Hi friends, welcome to the my channel. ఇవాళ అయితే మా చేపలు చూడండి, పండు కప్ప చూపించు సరిగ్గా. పండు కప్ప ఫ్రెండ్స్, ఇవేమో పండు కప్పలు, అదేమో తెల్ల చేప. ఏంటంటే ఇన్ని చేపలు ఇవాళ మా చెరులో ముట్లు ఎత్తినాయి ఫ్రెండ్స్. ఇవి ముట్లు ఎత్తడం వల్ల ఇవన్నీ తేలినాయి పైకి. ఇది పండు కప్ప ఫ్రెండ్స్, ఇదిగోండి పండు కప్ప. ఇది చూపిస్తున్నాం ఇవాళ చేపలు అయితే పాపం వాటికి ఆక్సిజన్ అందక ముట్లు ఎత్తేసినాయి ఫ్రెండ్స్. ఇక మా వాండర్ గారు వాళ్ళు మమ్మల్ని చేసుకోమన్నారు, వండుకోమన్నారు.
తెగిపోయింది.
తెగింది. చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు కూడా చూపిద్దాము. చూసారా, మీకు మీరు కూడా పండు కప్ప తినుంటే నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా పండు కప్ప చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అచ్చం ఎలా అంటే చికెన్ ఉంటుంది కదా, మనం ఎన్ని మనం చిన్ని చిన్ని పీసులుగా కోసుకున్నా సరే ఇది విడిపోదు, అలానే చిన్ని చిన్ని ముక్కలుగానే ఉంటుంది, పీస్ పీస్గా అవ్వదు. మనం ఎంత చిన్న ముక్క కోసినా అదే ముక్కగా చికెన్ ముక్క టైపే, ఓ దుగ్గు అవ్వదు. ఓహ్ మహవాసు ఫోన్ని దుగ్గు అవ్వదు ఫ్రెండ్స్, అలాగే ఉంటుంది, బాగుంటుంది చేప అనేది. చూపించు దగ్గర నుంచి, దగ్గరకు వంగు
కాలు తీయండి.
చూపించావా? చేసేది కూడా దగ్గర నుంచి చూపి.
దగ్గర నుంచి.
ఇదిగో.
చూసారు కదా ఫ్రెండ్స్, చేపని ఇలానే చేసుకోవాలి. నాకైతే రాదు ఫ్రెండ్స్ చేప చేయడం, మా ఆయనే చేపలు చేస్తాడు, నేను అసలు చేయను, నాకు రాదు కూడా. ఈ చిన్నయ్య అని చెప్పేసి నేను చేస్తున్నాను. ఆ పెద్ద చేప, ఆ పెద్ద చేప చూపి వాసు, ఆ పెద్ద చేప మా ఆయన ఏ తక్కువ కూడా తీకాలు.
ఇదిగోండి.
ఆ పెద్ద చేప మా ఆయన నేను వచ్చినా చేతను చిన్న చేపలు చేసేసుకో అన్నాడు. ఏ నేను ఈ చిన్న చేపలు నేను చేస్తున్నాను ఫ్రెండ్స్.
హాయ్.
ఎలా ఉన్నారు? నా నా వీడియో ఓప్ వాసు ఫోను వీడియో నా వీడియో చూసే వాళ్ళందరూ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నాకు అసలు ఎలా చేయాలో కూడా అసలు తెలవదు, నేను ఎలాగోలా చేసేస్తాను, నాకు రాదు. చేప తలకాయ దీన్ని కూడా మరి ఏం చేస్తారో తెలదు. తర్వాత మా ఆయనకి ఫోన్ చేసి అడుగుతాను చేప తలకాయని ఏం చేయమంటామని. కొంతమంది వండుకుంటారు, తలకాయలు పులుసు పెట్టుకుంటారు.
పులుసు పెడతావా?
ఇదిగోండి, ఇంతే ఎలా చేయాలి. స్టార్టింగ్లోనే తెగిపోయింది, ముళ్ళు గుచ్చుకుపోయింది చూశారు కదా చిన్న చేపకి. అంతే, నాకు చేపలు రాదు. ఇంకోండి
బాగుంది బాగుంది అయితే మీరు వచ్చి తీసుకెళ్ళండి.
యా
చేతి నాకు
పట్టుకో, ఏంటో తీపి పడుతుందిరా ఈ చేప, తీపి పుట్టిద్దేమో అంతేనే కుడితే.
ఏంటది?
కుట్టే తీకొచ్చింది
కుట్టినాయి ఏంటి?
గుచ్చుకుంది ముళ్ళు.
దీని వల్ల?
కొడతాను.
పిల్లలకైతే ఏపి ఫ్రై చేసి పెడతాను ఫ్రెండ్స్. ఏపీ వీడియో కూడా పెడతాను చూడండి. షార్క్లా ఉన్నాయి దీని ముళ్ళు, షార్క్, అది షార్క్.
<laughs>
ఇదిగోండి షార్క్ ముళ్ళు.
చెయ్యి నిజమా?
ఏంటి ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోస్ చూస్తున్నారా? చూసే వాళ్ళందరూ ఒక లైక్ వేసుకోండి, అలాగే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సరే వీడియో ఆపే కాసేపు. అదిగోండి ఫ్రెండ్స్, చేపలు అయితే చేసేసాను. వాటిని శుభ్రంగా తోమాలి. ఇదిగోండి వీటిని అయితే తోమేసాను, చేసేసాను. వీటిని తోముతాను. తోమిన తర్వాత మీకైతే వీడియో చూ చూపిస్తాను చూడండి. ఎరా ఇదిగోండి ఫ్రెండ్స్, నీసు కాసింది, చేసేసాను, ఫ్రిడ్జ్లో పెడుతున్నాను.
ఆ.
ఆపేసాను. హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. చేపలు తోమేసిన తర్వాత నేనైతే వీడియో తీయలేకపోయాను. అసలు ఎండ చిరాకు, అమ్మో నా ఫేస్ చూసారు కదా ఎలా ఉందో చూడండి. ఓ దడుచుకుంటారు చూస్తే. చేసేసి కవర్లో పెట్టేసేది చూపించాను మీకు. ఇక తీయలేకపోయాను, ఎండకి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది నాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ ఐకాన్ కొట్టండి. నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్గా వస్తాయి. బాయ్.